అయ్యో అమ్మో అన్ని మూలుగుతున్నారు కానీ దెబ్బలు ఎలా తగిలాయో చెప్పరేంటి చెప్పండి ఎవరు కొట్టారు చెప్పలేను చెప్పుకోను నాతో కూడా చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటారు చెప్పండి అంటే అది నాకు గొడవలు ఉన్నాయి కదా వాడు రౌడీలు పెట్టి కొట్టి ఈ దెబ్బలు చూస్తుంటే మామూలు రౌడీలు కొట్టిన దెబ్బలా లేవే రౌడీ కొట్టినట్టుగా ఉందా ఊరుకోండి మిమ్మల్ని కొట్టే ధైర్యం ఏ ఆడదనుకుంది కొడితే గిడితే నేనే కొట్టాలి కాని కొడితే ఏంటి ఈ రకంగా చావ కొట్టి చూడు కరెక్ట్ గా పది గంటలకు నేను హార్లిక్ తాగాలి తొందరగా వెళ్ళి స్లోగా పట్టరా హలో నేను వాస్తు శిల్పిని చెప్పండి వాస్తు శిల్పి గారు ఆ పదివేలు ఎక్కడ తెచ్చిమంటారు ఎక్కడికి తెచ్చి వాళ్ళు చెబితే అక్కడికి వీరరాఘవ రెడ్డిని పంపించి నన్ను ఎరక్కొట్టించాలనే గానీ ప్లాన్ అదా అది నాకంతా తెలుసు వాస్తవాలు తెలుసుకోకుండా వాస్తు శిల్పిని ఎలా అయ్యాననుకున్నావు నీకు నాకు కుదరతులే ఫోటోలు తీసుకెళ్లి పోలీసులకి ఇస్తాను మీరు మీరు చూసుకోండి సార్ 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 వద్దు సార్ వద్దు సార్ బుద్ధి తక్కువై వీరరాఘవ రెడ్డితో చెప్పాను ఇంకెప్పుడు ఈ మ్యాటర్ అతనితో చెప్పను దయచేసి పది వేలు తీసుకోండి సార్ తీసుకోండి సార్ తీసుకోండి సార్ తీసుకోండి సార్ ఓకే ఓకే నువ్వు ఇంతగా బతిమాలతున్నావు కాబట్టి తీసుకుంటా థ్యాంక్స్ అండి మీరెంత మంచి దొంగన డబ్బులు ఎక్కడ తీసుకొచ్చిమంటారు సార్ నన్ను కలవక్కర్లేదు శవాన్ని ఎక్కడ పూర్చి పెట్టావో అక్కడ తెల్లవారుజామున నాలుగింటికి వచ్చి పదివేలు పెట్టెళ్ళు అలాగే వీర రాఘవరెడ్డికి చెప్పడం కానీ వెనక్కి అబ్బా అంజలి ఏదోటి సెలెక్ట్ చెయ్యి ఏంటో మీ ఆడాళ్ళు మొగుళ్ళు పట్మని సెలెక్ట్ చేస్తారు ఈ డ్రెస్ దగ్గరకు వచ్చేసరికి లక్ష చూస్తారు ముప్పై సెలెక్ట్ చేస్తారు రెండు తీస్తారు కొంటారు మొగుడిదే ఉందండి అయినా మీరు నేను బయటకు వెళ్ళాం అనుకోండి మిమ్మల్ని ఎవరు చూస్తారు నన్ను నా డ్రెస్ నే చూస్తారు ఇది బాగుంది ఈ డ్రెస్ సెలెక్ట్ చేస్తాను నీ కలర్ కి దానికంటే ఈ డ్రెస్ అయితే బాగుంది అవును చాలా బాగుంది ఎందుకో తెలుసా మీరు సెలెక్ట్ చేశారు కాబట్టి అమ్మో ఏంటి ఇలా ఫిక్స్ అయిపోతుంది నమస్కారం సార్ నమస్కారం సార్ మీ షాప్ ఓన్ రండి అవునండి ఫ్యాంటాస్టిక్ చాలా బాగుందండి మీ షాప్ నేను కార్ లో కూర్చుని ఉంటాను తొందరగా బిల్లు కట్టొచ్చు బయట బోట్ పెట్టారు కదా సార్ అవును సార్ కొంటే రెండు ఫ్రీ అని అవును సార్ రెండు కొంటే నాలుగు సార్ మూడు కొంటే ఆరు సార్ నాలుగు కొంటే ఎనిమిది సార్ వెరీ గుడ్ బాగా మ్యాథమెటిక్స్ తెలుసు సార్ మీకు ఎంఏ మ్యాథ్స్ చేశాను సార్ మనం మ్యాచ్ లో మాట్లాడుకుందాం అండి అలాగే సార్ నాలుగు కొంటే ఎనిమిది సార్ మూడు కొంటే ఆరు సార్ రెండు కొంటే నాలుగు సార్ ఒకటి కొంటే ఆరు రెండు సార్ మరి జీరో కొంటే ఒకటి ఫ్రీ ఒకటి ఇచ్చే ఏమి కొనుకున్నానే ఒకటి ఇచ్చేయమంటాయా ఏంటి ఏంటి దబాయిస్తున్నా అంటే ప్రజల్ని మోసం చేస్తున్న షాప్ ఓనర్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి చెప్పరా అసలు ఐజీ గారి భార్య పెళ్లికి వెళ్తున్నాను మరి అది కూడా ప్యాక్ చేసేవండి మరే అయ్యే ఏం కావాలో అవన్నీ ప్యాక్ చేసి పెట్టరా

పెట్రోల్ వచ్చేస్తుంది ఈ లో నేను పెట్రోల్ ఆ చిన్నపిల్ల లో పెట్రోల్ అయిపోతే మాత్రం దాన్ని వంచి ఇది అంతే ఈ కారు కూడా నేను అట్లాగే తెప్పి కారు కారు సార్ కారులో ఉన్న వాళ్ళు ఊపుతున్నట్లు షడప్ ఏమైంది పెట్రోల్ వచ్చేసింది పెట్రోలింగే ఏం చేస్తున్నావు అబ్బే ఏం చేయట్లేదు ఏమి చేయకుండా కారు చేస్తే ఇంకెంత ఒక విషయం సార్ మేము షాపింగ్ షాపింగ్కి వస్తున్నాం ఇక్కడ పెట్రోల్ అయిపోయింది పెట్రోల్ కోసం ఫోన్ చేసాం ఇక్కడ వెయిట్ చేస్తాం అంటే కావాలంటే మేము షాపింగ్ చేసుకొచ్చా ఉన్నాయి చూడండి ఇది ఐ గారు మేము చుడీదారే కొన్నామండి కానీ అది ఇలా ఎందుకు అయిపోయిందో స్టేషన్ కు వెళ్తే ఇలా ఎందుకైందో అర్థం అవుతుంది మీ అమ్మాయి గారు సార్ తప్పైతుంది సార్ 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 నేనే దగ్గర నుండి పంపిస్తాను సార్ ఓకే సార్ అలాగే సార్ ఉంటా సార్ నమస్తే సార్ సారీ మేడం ఇట్స్ ఓకే మీరు కొలివేందల వీరరాఘవరెడ్డి గారి అమ్మాయిని తెలియక ఇలా జరిగింది మీరు పదండి మేడం నేను దగ్గర డ్రాప్ చేస్తాను లక్ష్మి మహాలక్ష్మి డార్లింగ్ ఏంటి అలా చూస్తున్నారు నేను మీ పెళ్ళాన్ని ఆ సంగతి నాకు తెలుసు కానీ నీకు ఈ డ్రెస్ ఎక్కడి నుంచి వచ్చిందా నేనే తెచ్చా మీరా మీరా అని ఆశ్చర్యపోతా అబ్బే ఏం లేదు మీకు ఈ డ్రెస్ కి సంబంధం ఏంటని ఏం లేదండి సరదాగా షాపింగ్ వెళ్ళాం అక్కడ యాక్సిడెంట్ జరిగింది అక్కడ దొరికిన డ్రెస్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చా ట్రై చేసాం టైట్ ఇచ్చాం ఓహో చాలా మంచి పని చేశారు నేను ఎప్పుడూ మంచి పనులు చేస్తుంటా అట్ ది సేమ్ టైం చెడ్డ పనులు చేసేవాళ్ళు బానే ఉన్నాడే ఉంటే చెప్పమ్మా లేకపోతే అంటే ఫ్యామిలీ కొట్టు గీడుస్తా ఈ పొట్టాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి ఏ రాకూడదా యు ఆర్ మోస్ట్ వెల్ అదే ఏమండి ఈ డ్రెస్ నాకు ఎలా ఉంది ఏ మాట కామాటే చెప్పుకోవాలి చాలా బాగుంది థ్యాంక్స్ ఏమండి రేపు నా పుట్టినరోజు కదా మీరు స్కూల్ కి వెళ్ళడానికి వీల్లేదు నీ పుట్టినరోజా ఏ మీకు గుర్తులేదా గుర్తుంది కానీ టెన్షన్ లో మర్చిపోయాను సారీ పర్లేదండి రేపు సర్దాగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్దామా అతను వీర రాఘ రెడ్డి అల్లుడు కదా అవును సార్ మరేంటి వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు గొప్పవాడి ఇళ్లలో ఇలాంటి మామూలే సార్ పేరు పెళ్ళ ఉంటుంది బయట మాత్రం ఇలాంటి చిలకొట్లు ఉంటానే ఉంటాయి సార్

నా ఫ్యూచర్ ఫ్రెండ్ కి సంబంధం ఏంటి సార్ ముందబ్బీ ఏంటి నువ్వు ఒక పెద్ద ఫ్యాక్షన్ లీడర్ కొడుకు అని వాళ్ళ నమ్మించిన వరకు మా ఎమ్మిటందు గుడికని ముఖం చూడదు అర్థమైపోయింది సార్

కత్తులతో కాదు కత్తి తూపులతో తప్పుతాను అనే వంశంలో పుట్టిన వాటిని కక్ష తీర్చుకోవడానికి రానట వెంటారా ప్రాణానికి ప్రాణాన్ని శవానికి శవాన్ని సమాధానంగా చెప్పే రాయలసీమ గడ్డ మీద ఒడ్డు కోయించుకున్న నువ్వు తిరిగి వాడ రానంటావా మన కరపరావు కరప కరపని గడగడ ఆడించిన మన తాత ఏమి గుర్తు తెచ్చుకోవాలి గుర్తు చేసుకున్నాను గుర్తు రాలేదు నీ తల్లిని తండ్రిని అత్తని బాబని అక్కని బాబని అన్నని వదినని దొంగతాడుగా బాబులేసి చంపిన ఆ నీలకంఠాన్ని ఒకసారి గుర్తు చేసుకో ఆ నీలకంఠాన్ని ముఖలు ముఖలుగా నాకు కలిసిన బాధ్యత నీకు అన్నా ఉంది కానీ ఇంకా కాని ఏంటన్నా కానిలు పోయి చాలా రోజులైంది ఒక్కసారి నీ నీసాన్ని మెలై తాగన్నా ఏంటి రాయలసీమ నీళ్ళన్నా ప్రపంచంలో ఏ నీళ్ళలోనైనా క్లోరిన్ మాత్రమే ఉంటుంది రాయలసీమ నీళ్ళలో పౌరుషం ఉంటుంది తాగన్నా తాగు తాకి నీలకంటాని అడ్డంగా కరికాయి ఇదేంటి రాయలసీమ గాది నీకు సీమ గాలి సోకి చాలా రోజులకి తీసుకొచ్చా ఊదింది నువ్వే రాము అందుకే ఈ గబ్బు ఆహ్ రాయలసీమ నీళ్లు తాకాం రాయలసీమ గాది పిలిచావ్ ఆహా ఇప్పుడు చెప్పన్నా నీలకంట రెడ్ ఏం చేస్తావు ఆ మొక్కలు మొక్కలుగా నరికేస్తా లేదా బాంబులతో మల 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 మార్చేస్తా బయలుదేరండి చెట్టుగా నివాళులు తీసుకుంటా నన్ను చూసేస్తున్నా ఏంటి నీ కుటుంబాన్ని సర్వనాశనం చేసిన ఆ నీల కంటారెడ్డిని వదలదు వెళ్ళి వాడిని పిట్టలు కాల్చినట్టు కాల్ చేయండి ఇంకా ఆలోచిస్తానంటో ఇదంతా నిజం అనుకుంటున్నావా నంది నాటకోత్సవానికి వీడు ఒక నాటకం రాస్తేను రిహార్సల్ చేస్తాం అంతే మరి బాంబులా ఉరి కోస కట్టలో కావాలంటే చూసుకో ఇదిగో అందరూ రిహార్సల్ అయిపోయిందా వెళ్ళిపోండి ఇంకా వెళ్ళిపోండి ఓకే నేను అబ్బాయో